త్వరలో జరగనున్న స్థానిక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవాలని, ప్రజల్లో మంచితనం ఉన్నవారికి అవకాశాలు ఉంటాయని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శాయంపేట మండల కేంద్రంలోని ఎస్వీకేకే వేడుకల మందిరంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి అధ్యక్షతన మండలంలోని అన్ని గ్రామాల ముఖ్య నేతలతో సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు.
డైరెక్టర్ పోస్టు పడ్డది. అరే ఇదేందా ఆయన పిలిచారమంటే ఎన్నిక ముందు నేను మాట ఇచ్చినా పదవి ఇచ్చిన మాట అంటే మడమ దీపం, అది తల తెగని మీకు పనిచేసి తీరుతాం. కార్యకర్త కొరకు ఎంత దాకానైనా పోతాం. కనుక మనం ఈరోజు మొదటిసారి ఐదు సంవత్సరాలు ఎన్నికల ముందు కంటే ఓటు ఎన్నికైన తర్వాత ఇంకెక్కువ కష్టపడాలనేటువంటి దృఢ సంకల్పం. భారతదేశ స్వతంత్రం కొరకు బ్రిటిష్ ఇంగ్లీష్ వాదుల కొరకు తరిమి గాంధీ తాతతో ఈరోజు అడుగులో అడుగేసి పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి స్వతంత్రం కొరకు పోరాడినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం. నెహ్రూ గారు స్వతంత్రం తెచ్చిన తరుణంలో భారతదేశంలో అట్టడుగున అణగారినటువంటి వర్గాలకు ఈరోజు ఈ దేశంలో కూడు గూడు నీడ కావాలని, పేదలకు ప్రజాస్వామ్య విలువలు కావాలని, మరి అదేవిధంగా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఇరవై సూత్రాల పథకం తెచ్చి భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గాలకు ప్రభుత్వ భూములు పట్టాలిచ్చి హక్కులు కల్పించి ప్రైవేటు బ్యాంకులను పేద వర్గాలకు ప్రభుత్వం వాణిజ్య బ్యాంకులుగా తీర్చిదిద్ది రుణ సౌకర్యాలు కల్పించి అనేక హక్కులు కల్పించి ఈ దేశం కొరకు ఉగ్రవాదుల చేతుల్లో ప్రాణాలు బలిగొన్నది ఇందిరాగాంధీ. ఈరోజు పాకిస్తాన్ మన మీద తిరగబడ్డప్పుడు బిడ్డ మా దేశం గురించి ఎవడైనా తిరగబడితే క్షమించేది లేదని పాకిస్తాన్ను ఎదురొడ్డి ఈరోజు ముక్కలు ముక్కలు చేసి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరేదాకా యుద్ధం ఆపకుండా పోరాడి చేసినటువంటి ఉక్కు మహిళ ఇందిరాగాంధీతో ఈరోజు మోడీ కానీ అమిత్ షా కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇద్దరు కూడా రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఉందని అంబేద్కర్ను అవహేళన చేసే విధంగా వాళ్ళ యొక్క తీరును ఎండగట్టే విధంగా ఈరోజు ఆయన యొక్క బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగమే ఈరోజు దళితులకు, గిరిజనులకు, బడుగులకు, బలహీన వర్గాలకు, అట్టడుగున అణగారినటువంటి వర్గాలకు చట్ట సభల్లో కానీ ఈరోజు ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్ గొప్ప కలిగించినటువంటి గొప్ప మహనీయుడిని విమర్శ ఎదుర్కొనే విధంగా ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఈరోజు పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఇరవయో తారీఖు అంటే మీరు ఈ రెండు రోజులలో ఎవరు ఎంపీటీసీ వారిగా వాళ్ళు రేపు ఎల్లుండే పూర్తి చేసి గ్రామ కమిటీలన్నీ కూడా మాకు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మన యొక్క ప్రచారం తక్కువైతుంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు రెండు పర్యాలు పది సంవత్సరాల అధికారంలో ఉండి మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు చేసి కనీసము అన్ని రంగాలలో కూడా వైఫల్యం చెందింది. దళితుల్ని ముఖ్యమంత్రి చేయడంలో ఇంటికో ఉద్యోగం ఇస్తాని ఊరికో ఉద్యోగం ఇవ్వకుండా, ఖాళీగా ఉన్న రిటైర్డ్ అయిన ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీ అని పది సంవత్సరాలు అప్పటికి తెస్తే మితికి సరిపోయి అసలు అసలు కానే ఉండడం, కేజీ పీజీ ఉచిత విద్యలో వైఫల్యం, నిరుద్యోగ వృత్తిలో వైఫల్యం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టివ్వడంలో వైఫల్యం. అదే రకంగా పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషను, డిఆర్డిఏను, అదేవిధంగా మైనార్టీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి పారేసింది. కనుక మనం ఇవన్నీ కూడా చెప్పుకుంటూ మనం ఈ యొక్క సంవత్సరం కాలంలోనే ఇరవై ఒక్క వేల రుణ కోట్ల రుణమాఫీ ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల మందికి రుణమాఫీ చేశాం. ఆ రుణమాఫీ అయిన లిస్టును గ్రామ శాఖ కనీసము గ్రామ నడిబొడ్డులో ఫ్లెక్సీలో పేర్లు పెట్టి పెట్టలేకపోయాం.